ఆర్యులు ద్రావిళ్ళు అనేటువంటి విభజన వాదాన్ని పట్టుకొని ఈ ఆర్యులు అనేవారు తెల్లగా ఉంటారు, వీరు ఇండో యూరప్ ప్రాంతం వారు అనే విభజన సిద్ధాంతాన్ని పట్టుకొని ఈ ద్రావిళ్ళు అనేటువంటి వారు స్వచ్ఛమైన భారతీయులు, ఈ ఆర్యులు అనేవారు ఎక్కడి నుంచో గుర్రాలు వేసుకొని వచ్చి ఇక్కడున్న ద్రావిళ్ళపైన యుద్ధాలు చేసి వారిని గెలిచి ఇక్కడ వాళ్ళు రాజ్యాల్ని స్థాపించుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు అనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఈ మాటలు ఇప్పుడిప్పుడు పుట్టినవి కాదు, ఇది చాలా కాలం నుంచి ఉన్నవే. ఈ మాటలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా వారి ప్రసంగాల్లో ఖండించారు. వారి పుస్తకాల్లో ఈ విషయం స్పష్టంగా ఉంది. అంబేద్కర్ గారిని గౌరవించే వ్యక్తులు కూడా, అంబేద్కర్ గారిని అనుసరించే వ్యక్తులు కూడా వారు చెప్పిన ఈ మాటను అనుసరించకుండా ఆర్యులు అనేవారు ఎక్కడి వారో అని మాట్లాడుతూ ఉంటారు. ఈ విభజన వాదాన్ని అంబేద్కర్ గారు కూడా ఒప్పుకోలేదు. రెండు వేల పంతొమ్మిదిలో జైపూర్లో ఒక సభ జరిగింది. ఆ సభలో ఉన్నటువంటి హోస్ట్ ఒక మాట అంటాడు.
The Aryan invasion theory has been propounded without any basis, and therefore I have decided to increase uh, the price from rupees one crore to rupees two crore. So all those who are leaving, please, please sit down and listen to this. Now you can get two crores for proving the Aryan invasion theory correct.
ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చేస్తే ఈ రోజుటి వరకు ప్రూవ్ చేసి రెండు కోట్ల రూపాయలు తీసుకున్న వ్యక్తి ఎవరూ లేరు. ఎందుకంటే అది నిజం కాదు అని చెప్పి అందులో ఉండే స్కాలర్స్ మొత్తం చారిత్రాత్మకంగా సైంటిఫిక్గా పరిశోధన చేసి తేల్చి చెప్పేశారు.